385వ నామము సాక్షివర్జిత. ఓం సాక్షివర్జితాయై నమః. అమ్మ అన్నిటికీ సాక్షిగా ఉంది. అమ్మకి సాక్షి ఎవరూ లేరు. అంటే అమ్మే విశ్వసాక్షి. అమ్మకి పైన ఇంకెవరూ లేరు. అమ్మని చూడటానికి అమ్మే సాక్షి. అమ్మకి సాక్షులు అంటే మనం ఒకళ్ళు చేసే పనిని చూసేవాడు సాక్షి. ఇప్పుడు విశ్వానికంతటికి జీవులందరూ చేసే పనులన్నిటికీ సాక్షిగా అమ్మ ఉంది. అమ్మ చేసే పని చూడటానికి ఎవరూ లేరు. అంటే అమ్మ ఆధిపత్యమే అక్కడ ఉంది. అమ్మకి పైన ఇంకెవరు లేరు. సృష్టిలోనిదే అంతా. ఎవరి సృష్టిలోది? అమ్మ సృష్టిలోదే ఇదంతా. ఆమెను చూసే వాళ్ళెవరూ లేరు. అంటే అమ్మకెవరూ లేరా, అమ్మ ఒక్కతేనా అంటే అది నిజమే. ఎందుకంటే అమ్మ ఉన్నది ఒక్కటే, అమ్మకి ఎవరు లేరు. అమ్మే అందరికీ ఆధారం, అమ్మే అందరికీ పెద్ద దిక్కు, అమ్మే అందరికీ మరి గమ్యం, లక్ష్యం అన్నీ. అంటే అమ్మే అన్నీ అందరికీ, బిడ్డలందరికీ మార్గదర్శనం చేసేది అమ్మే, మార్గం చూపేది అమ్మే, మరి నడిపించేది అమ్మే, తినిపించేది అమ్మే, పెంచేది అమ్మే, పుట్టించేది అమ్మే. అందుకనే అమ్మే ఆధిపత్యం, అమ్మకి ఇంకెవరు ఆధిపత్యం లేరు. లయమయ్యాక ఉండేది కూడా అమ్మే. ఇప్పుడు సృష్టిస్తోంది, ఎక్కడి నుంచే సృష్టిస్తోంది? తనలో నుంచే బయటికి తీసుకొస్తోంది, పోషిస్తోంది, మళ్ళీ తనలో లయం చేసుకుంటోంది. అయినా ఉండేదేంటి? లయమైపోయాక కూడా ఉండేది అమ్మే. అందుకని అమ్మ సృష్టిలోని వాళ్ళే ఈ పంచభూతాలు, పంచభూతాల అధిపతులు, మరి త్రిమూర్తులు, మరి అన్నీ అందరూ కూడా అమ్మ సృష్టిలోని వాళ్ళే కనుక వీళ్ళందరూ కూడా లయము ఒకప్పటికి ఒక కాలమాన ప్రకారం చాలా కోట్ల సంవత్సరాలు అవ్వచ్చు, ఎన్నైనా వాళ్ళకి కూడా ఒక లయం అనేది ఉంది. వాళ్ళు లయించిపోతారు, కానీ అమ్మ లయించదు. అమ్మ సర్వసాక్షి అలా ఉంటుంది, తనలో ఇముడ్చుకుంటుంది, మళ్ళీ తర్వాత బయటికి సంకల్ప మాత్రంగా సృష్టి చేయగలిగినటువంటి తల్లి. అందుకనే బ్రహ్మ మొదలు అమ్మ సృష్టిలోని వాళ్ళే. అందుకనే బ్రహ్మతో సహా ఈ అందరూ కూడా లయించిపోయేవాళ్ళే. అందరూ లయించినా కూడా అమ్మ మాత్రం అలా ఉంటుంది, అమ్మ ఒక్కతే మిగులుతుంది. అందుకే అమ్మకి సాక్షులు ఎవరూ లేరు, అమ్మని చూసే వాళ్ళు ఎవరూ లేరు. అమ్మే అందరినీ చూస్తుంది, విశ్వం అంతా అమ్మ దృష్టిలో ఉంటుంది. అందుకని అమ్మ సాక్షి వర్జిత, అమ్మ దృష్టిలో ఉంటుంది కనుకనే ఎవరు ఏది చేసినా, ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించినా అవన్నీ అమ్మ దృష్టిలో ఉంటాయి. వాటిని బట్టే అమ్మ ఫలితాల్ని ఇస్తుంది. మనం ఒకటి చేసి ఒకటి ఇవ్వమని అడిగితే ఇవ్వదు. ఎందుకంటే ఇచ్చిన దానికి ప్రతిఫలం రెట్టింపు రెట్టింపు అనేక రెట్టింపులు ఇస్తుందే కానీ అసలు ఏమీ చెయ్యకుండా ఇవ్వమంటే ఇవ్వదు. అలా ఇస్తే అసలు ఎవరైనా చేస్తారా? ఏమైనా చేస్తారా? అమ్మ గురించి కానీ, ఒక మంచి గురించి కానీ, ఒక ధ్యానము కానీ, జపము కానీ, నామము కానీ ఏమీ చెయ్యకపోయినా అమ్మ ఇస్తే ఎవరు ఏమీ చెయ్యరు. అలా ప్రేమతో అమ్మ ఇస్తే అతి ప్రేమ కూడా బిడ్డల్ని చెడగొడుతుంది అంటారు. ఏదైనా అతి సర్వత్రా వర్జయేత్. బిడ్డలని అతి ప్రేమగా చూస్తే వాడు చేసే అంటే వాడు ఏదంటే అది ఒప్పుకుని వాడు అన్నట్లు వాడికి చేస్తే వాడు భ్రష్టుడైపోతాడు, వాడు మంచివాడు కాడు. ఎందుకంటే వాడికి మంచి చెడు తెలియక ఏదో వాడి మనసు తోచింది, వాడికి కావాల్సింది వాడు అడిగితే అన్నీ అమ్మ ఇచ్చిందే అనుకుందాం, ఇస్తే వాడు భ్రష్టుడే అయిపోతాడు కానీ ఉత్తముడు ఎప్పటికీ అవ్వడు. మరి ఏ తల్లి అయినా బిడ్డలు ఉత్తములు అవ్వాలి అనుకుంటుంది కానీ భ్రష్టత్వం పొందాలని అనుకోదు గనక బిడ్డల్ని బాధ పెట్టినా కష్టపెట్టినా మరి ఆ తర్వాత వాళ్ళకే మంచి యశస్సు ఉంటుంది అని నిర్బంధించి మరి కష్టపెట్టి చదివించి అన్నీ లోకజ్ఞానం కానీ ఆత్మజ్ఞానం కానీ ఏదైనా కష్టపడితేనే వస్తుంది, ఆ తర్వాత ఆనందం వస్తుంది. అందుకే కష్టే ఫలే అన్నారు. ముందు కష్టపడితే తర్వాత సుఖం వస్తుంది అంటారు. అలాగే ఇవన్నీ కూడా కష్టపడి సంపాదించుకుంటే తర్వాత ఆనందము అలా అవలీలగా అలాగా వస్తుంది. అందుకని అమ్మ ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏమి ఇవ్వాలో అమ్మకే తెలుసు. అమ్మ సాక్షిగా ఉంది. అమ్మ సాక్షి వర్జిత, విశ్వసాక్షిని అయినటువంటి అమ్మకి అమ్మ మళ్ళీ సాక్షి వర్జిత, అమ్మకి సాక్షి ఎవరు లేరు అని మనం తెలుసుకున్నాం.